ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. నేను మీ అభిరామ్ భయ్య. నేను సడన్గా వీడియోలోకి రావడం కారణము ఒక చిన్న విషయం ఉంది. ఏంటంటే మనం చాలా వరకు లైటింగ్ అవసరం లేదులే, ఈ మాత్రం దానికి లైటింగ్ ఉంది. అయితే నాకు తెలిసినంత వరకు మిడ్ నైట్ అంటే మీరు రాత్రి పడుకునేటప్పుడు మొబైల్ని ఛార్జింగ్లో పెట్టి అలా వదిలేసిన, అదేవిధంగా పూర్తిగా ఛార్జింగ్ డౌన్లో ఉన్నప్పుడు అలా పూర్తిగా వదిలేసిన, వీలైనంత వరకు మీరు ఎన్నో యాప్లు యూజ్ చేసి రీసెంట్లీలో అలా పెట్టి వదిలేసిన, వీలైనంత వరకు మొబైల్స్ అనేవి హ్యాంగ్ అవుతాయి. మనం ఇదివరకు చూసి ఉంటాం, కొన్నిసార్లు మొబైల్స్ వాటంతటవే కాల్ చేస్తుంటాయి, వాటంతటవే ఆప్షన్స్ మారుతుంటాయి, మనం ఏం చేయకపోయినా వాటంతటవే కాల్స్ వెళ్తుంటాయి. కొన్నిసార్లు వాట్సాప్ కూడా ఓపెన్ అయిపోద్ది, కొన్నిసార్లు ఫోన్ ఓపెన్ అయిపోద్ది, కొన్నిసార్లు డైలింగ్ వెళ్ళిపోద్ది, ఎమర్జెన్సీ అని వస్తుంది. ఇలాంటివన్నీ కూడా వీటన్నిటికీ కూడా కారణం అనేది ఒకటి ఉంది. మీరు గూగుల్లోకి వెళ్ళి mobile night times accidental services అనుకుని కొడితే, server issues, mobile night time accidental server issues అని కొడితే ఫిజికల్ దీంతో పాటు ఎలక్ట్రికల్, మొబైల్ మొబలైజ్డ్ ఇష్యూస్ అన్నీ వస్తాయి మొత్తం టోటల్. అంటే రాత్రి మీరు పడుకునేటప్పుడు నెట్ ఆపకుండా ఛార్జింగ్లో పెట్టి అలా కంటిన్యూస్గా వదిలేసిన, అందులో రీసెంట్లీ యాప్లు ఏమైనా ఉన్నాయనుకో, వాట్సాప్ వగేరా వగేరా, ఏది ఏమవుతుందో తెలియదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మీరు అలా వదిలేసినా కూడా ఈ సిస్టమ్స్ అనేవి ఎలా హ్యాండిల్ అవ్వాలో తెలియక పూర్తిగా స్విచ్ ఆఫ్ అయిపోతాయి. ఇది అన్న నువ్వేదో మాకు సొల్లు చెప్తున్నావు అని కాదు కాదు ఎందుకంటే ఈరోజు నాకు ఒక యాక్సిడెంట్ ఇన్సిడెంట్ అయ్యింది. యాక్చువల్గా మాకు తెలిసిన ఒక ఇది నాకు ఈరోజే ఎదురైన అనుభవం ఇది. ఎందుకంటే మనం Night Time పడుకునేటప్పుడు నెట్ ఆన్లో పెట్టి పడుకున్నా, లేకపోతే పూర్తిగా రీసెంట్లీ యాప్ అంటే మ్యాక్సిమం సోషల్ మీడియా అని కానీ పర్సనల్ మెసేజెస్ కానీ అన్నీ కూడా ఆన్లో పెట్టి అవి క్లియర్ చేయకుండా వదిలేసి అలాగ వదిలేసిన వీలైనంత వరకు మన మొబైల్ హ్యాంగ్ అయ్యేటప్పుడు ఏం జరుగుతుందో మొబైల్లో తెలియదు. సింపుల్గా ఇక్కడ ఒక ఇమేజ్ డిస్ప్లే అవుతుంటుంది. మీరు గూగుల్లో mid night mobile server issues అనుకుని కొడితే ఖచ్చితంగా ఇవన్నీ ఇన్ఫర్మేషన్ వస్తుంది. మీకు ఆల్రెడీ డిస్ప్లే అవుతుంటుంది నా ఎదురుగా. ఇవన్నీ మీరు గూగుల్లో కొడితే వీలైనంత వరకు తెలుస్తుంది. ఛార్జింగ్లో పెట్టి వదిలేసిన, మొబైల్లో అన్ని యాప్స్ వది ఆన్ చేసి మీరు రాత్రి పడుకున్నప్పుడు వదిలేసిన ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అఫ్కోర్స్ ఒక మెసేజ్ వెళ్ళొచ్చు, లేకపోతే మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోవచ్చు, లేకపోతే ఎమర్జెన్సీ అని రావచ్చు. ఇవన్నీ కూడా మొబైల్ కంపెనీస్ ఏం చెప్తాయి తెలుసా, వీలైనంత వరకు నెట్.